ఈ రోజు టాపిక్ పంచదార vs బెల్లం. పంచదార, చక్కెర మరియు బెల్లం, జాగరి రెండు తీపి పదార్థాలే అయినప్పటికీ ఆరోగ్య ప్రయోజనాల విషయంలో బెల్లం మెరుగైన ఎంపిక అని నిపుణులు సూచిస్తున్నారు. ముందుగా బెల్లం, జాగేరి చర్చిస్తాను. పోషకాలు ఎక్కువ. పంచదారతో పోలిస్తే బెల్లంలో iron, magnesium, potassium, calcium, zinc వంటి ముఖ్యమైన ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. తక్కువ ప్రాసెస్. బెల్లం సహజ పద్ధతిలో తయారవుతుంది. దీని తయారీలో తక్కువ రసాయనాలు వాడతారు. పంచదారను అధికంగా శుద్ధి, రిఫైన్ చేస్తారు. దీనివల్ల పోషకాలు చాలా వరకు కోల్పోతాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. బెల్లం జీర్ణ ఎంజైమ్లను ఉత్తేజపరిచి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. భోజనం తర్వాత చిన్న బెల్లం ముక్క తినడం వల్ల జీర్ణక్రియ సులభమవుతుంది. రోగనిరోధక శక్తి. బెల్లంలో యాంటీఆక్సిడెంట్లు ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది జలుబు, దగ్గు వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. తరువాత పంచదార, షుగర్. పోషకాలు లేవు. పంచదారలో కేవలం కేలరీలు మాత్రమే ఉంటాయి. పోషక విలువలు చాలా తక్కువ లేదా అసలు ఉండవు. అధిక ప్రాసెసింగ్. పంచదార తయారీలో అనేక రసాయనాలను ఉపయోగిస్తారు మరియు అది అధికంగా ప్రాసెస్ చేయబడుతుంది. రక్తంలో చక్కెర వేగంగా పెరుగుతుంది. పంచదారకు గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరుగుతాయి. ఇది టైప్ రెండు డయాబెటిస్కు దారితీస్తుంది. బరువు పెరుగుదల. అధిక పంచదార వినియోగం బరువు పెరగడానికి మరియు ఊబకాయానికి కారణమవుతుంది. ఇతర ఆరోగ్య సమస్యలు. అధిక పంచదార వినియోగం హై బీపీ, గుండె జబ్బులు, కాలేయ సమస్యలు మరియు కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని పెంచుతుంది. బెల్లం పంచదార కంటే ఆరోగ్యకరమైనది అయినప్పటికీ అది కూడా ఒక తీపి పదార్థమే కాబట్టి మితంగానే తీసుకోవాలి. అధికంగా తీసుకుంటే బరువు పెరగడానికి, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడానికి దారితీస్తుంది. మొత్తంగా పంచదారతో పోలిస్తే బెల్లం అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నందున తీపి కోసం బెల్లాన్ని ఎంచుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం.